రైట్గా తెలంగాణ cm revanth reddy Delhi చేరుకున్నారు. రాహుల్తో పాటు పార్టీ పెద్దలను రేవంత్ కలిసే అవకాశం ఉంది. ఢిల్లీ పర్యటనలో రైతు రుణమాఫీ అంశాన్ని సీఎం రేవంత్ వివరించనున్నారు. పీసీసీ నియామకం, కేబినెట్ విస్తరణపై కూడా రేవంత్ చర్చించే ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ cm revanth reddy Delhi చేరుకున్నారు. రాహుల్తో పాటు పార్టీ పెద్దలను రేవంత్ కలిసే అవకాశం ఉంది. ఢిల్లీ పర్యటనలో రైతు రుణమాఫీ అంశాన్ని సీఎం రేవంత్ వివరించనున్నారు. పీసీసీ నియామకం, కేబినెట్ విస్తరణపై కూడా రేవంత్ చర్చించే ఛాన్స్ ఉంది. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తేజ live ద్వారా అందిస్తారు. తేజ, చెప్పండి, తెలంగాణ cm revanth reddy Delhi చేరుకున్నట్టుగా తెలుస్తోంది. రాహుల్తో పాటు పార్టీ పెద్దలను కూడా రేవంత్ కలిసే అవకాశం ఉంది. మరి ఈ భేటీలో ఏ ఏ అంశాలను ప్రధానంగా చర్చించనున్నారు?
మొత్తంగా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy అయితే గత కొద్దిసేపటి క్రితమే ఇటు ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలో మరి కాసేపట్లో కూడా ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలందరినీ కూడా కలవబోతున్నట్లుగానే మనం ప్రధానంగా చెప్పాలి. అంటే వరంగల్లో ప్రధానంగా చూస్తే మాత్రం వరంగల్లో రైతు డిక్లరేషన్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి నేపథ్యంలో కూడా ఇచ్చినటువంటి హామీని తూచా తప్పకుండా నెరవేర్చింది. ఎందుకంటే గత 10 సంవత్సరాల ఇది బీఆర్ఎస్ పార్టీ పాలనలో అయితే మాత్రం ఎంతోమంది అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అడుగడుగునా కూడా ఆ రైతులు కూడా దగాకు గురయ్యారు. అంటే గతంలో నిరుద్యోగులు కూడా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ కాలంలో నిరుద్యోగులు కూడా చాలామంది ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యాన్ని చూసి అంటే అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ట్యాగ్లైన్తో ఏర్పడినటువంటి అంటే రాష్ట్రం ఏర్పడినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం ఆ దిశగా కూడా ముందుకు వెళ్ళలేదు, ఆ ఫలితాలను సాధించలేదు అనేటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం గతంలో డిక్లరేషన్లన్నింటినీ కూడా అంటే అధికారంలోకి రాకమునుపు మొత్తంగా డిక్లరేషన్లన్నీ చేసుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇదే నేపథ్యంలో వరంగల్లో ప్రకటించినటువంటి రైతు డిక్లరేషన్ రుణమాఫీకి చేసి తీరుతామని చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని గత 2-3 రోజుల క్రితం మనం చూసాం. ఎందుకంటే ఇప్పటికే 1,00,000 రూపాయల వరకు కూడా రుణాలు అయితే మాఫీ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నెల చివరంకానికల్లా కూడా 1.5 లక్షల వరకు ఉన్నటువంటి రైతుల రుణాలు మాఫీ కాబోతున్నాయి. అదేవిధంగా ఆగస్టు 15వ తారీఖు కల్లా కూడా 2 లక్షల వరకు కూడా రైతు రుణాలు మాఫీ కాబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రైతుల రుణాలు మాఫీ చేసినటువంటి నేపథ్యంలో ఒక వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలని చెప్పి ఇటు కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నటువంటి పరిస్థితున్నటువంటి నేపథ్యంలో అంటే ఏఐసిసి అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని అయితే మాత్రం ఆయన సమయాన్ని ఇవ్వాలి, సమయాన్ని కోరబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఒక భారీ బహిరంగ సభ వరంగల్లో నిర్వహించాలి, దానికి కృతజ్ఞత సభ లేదా ఆశీర్వాద సభ అనేటువంటి ఈ రెండు పేర్లలో ఇంకా ఫైనల్ కాకపోయినప్పటికీ కూడా ఈ రెండు పేర్లలో ఏదో ఒక పేరు పెట్టాలని అయితే కాంగ్రెస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అంటే ఖచ్చితంగా ఇటు రైతు ప్రభుత్వంగా, ప్రజల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చేటువంటి దిశగా కూడా ముందుకు వెళుతుంది. తెలంగాణ రాష్ట్ర సాధన యొక్క లక్ష్యాలు, ఆశయాలు ఏవైతున్నాయో అవన్నీ సాధించుకుంటూ ముందుకు వెళ్తుంది అనేటువంటి చెప్పేటువంటి నేపథ్యంలో భాగంగానే ఈ కృతజ్ఞతా సభ లేదంటే ఆశీర్వాద సభ వరంగల్లో నిర్వహించబోతున్నారు. ఇదే నేపథ్యంలో అంటే ఈ సభకు ముఖ్య అతిథిగా కూడా ఏఐసిసి అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని ఆహ్వానించబోతున్నట్లుగా తెలుస్తుంది. అంటే సమయాన్ని బట్టి మరి కాసేపట్లో రాహుల్ గాంధీని అయితే ఢిల్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy కలిసేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఏఐసిసికి సంబంధించినటువంటి పెద్దలతో కూడా ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy భేటీ అవుతారు. అనంతరం అంటే ఇటు రుణమాఫీ అమలుకు సంబంధించినటువంటి అంశాలు, నిరుద్యోగుల అంశాలు, నోటిఫికేషన్ల అంశాలతో పాటు అంటే పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి బలోపేతం అంశాలు కూడా చర్చకు వచ్చేటట్లుగా కనిపిస్తుంది. ఇంకా ప్రత్యేకించి అయితే మాత్రం ఇప్పటికే ఒక 6 మంత్రి కేబినెట్ పదవులు భర్తీ చేయాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరికి ఇవ్వాలి, ఏ ప్రాతిపదికన ఇవ్వాలి అనేటువంటి అంశాలపైన కూడా పూర్తి స్థాయిలో చర్చించబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తంగా ఇంకా ఈ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి పదవులు, కొన్ని నామినేటెడ్ పదవులు కూడా భర్తీ కావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో ఏ విధమైనటువంటి ప్రాతిపదికలో ఎవరికి ఇవ్వాలి అనేటువంటి అంశం పైన కూడా కొంత చర్చకు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా చూస్తే మాత్రం వరంగల్లో జరగబోయేటువంటి కృతజ్ఞత సభ లేదా ఆశీర్వాద సభకైతే మాత్రం ఇటు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీని ముఖ్య అతిథిగా హాజరు కావాలంటూ కూడా revanth reddy ఆహ్వానించబోతున్నట్లుగా కూడా మనం చెప్పాలి. అమూల్య.
ఓకే తేజ, ఇప్పుడు చూసుకున్నట్టయితే రుణమాఫీ అంశంతో పాటు ఇటు కేబినెట్ విస్తరణపై కూడా ఇంతకుముందు మీరు చెప్పినట్టు కేబినెట్ విస్తరణపై అంటే ఎవరెవరికి పదవులు ఇస్తారనే దానిపై, అలాగే పీసీసీ నియామకంపై కూడా ఈ భేటీ తర్వాత ఒక క్లారిటీ వస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అమూల్య, ఎందుకంటే ఇప్పటికే ఇటు పీసీసీ పదవీ కాలం కూడా ముగుస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. నూతన బాడీ అయితే ఏర్పడాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఏ ప్రాతిపదికన ఎవరికి ఇవ్వాలి అనేటువంటి అంశాలు, ఎవరిస్తే అంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేటువంటి నాయకుడికి ఇటు పీసీసీ చీఫ్ ఇవ్వాలి అనేటువంటి అంశంలో భాగంగానే అంటే ఆ విధంగా కూడా ఇటు ఏఐసిసి పెద్దలైతే ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా అంటే ఏ విధమైనటువంటి వ్యతిరేకత ఏర్పడకుండా, ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం లేకుండా ఇటు కార్యకర్తలు కావచ్చు, డీసీసీ ప్రెసిడెంట్లు కావచ్చు, పూర్తి స్థాయిలో క్యాడర్ మొత్తం కూడా క్యాడర్ నుంచి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి క్యాడర్ నుంచి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి నాయకుల వరకు కాంగ్రెస్ పార్టీ పక్షం మొత్తం కూడా ఇటు పీసీసీ నియామకాన్ని హర్షించే విధంగా ఉండేటువంటి నేపథ్యంలో ఏ విధమైనటువంటి వ్యతిరేక స్వరాలు, వ్యతిరేక నినాదాలు రాకుండానే జాగ్రత్తలు తీసుకునే విధంగా కూడా ఈ నియామకం చేపట్టబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇంకా ప్రధానంగా అయితే మాత్రం ఈ 6 మంత్రి పదవులు, కేబినెట్ మంత్రి పదవులు భర్తీ కావాల్సిన ఉన్నటువంటి నేపథ్యంలో వాటిపైన కొంత తీవ్ర ఉత్కంఠత అయితే కొనసాగుతున్నట్లుగానే చెప్పాలి. గతంలో అంటే ఒక 3 రోజుల క్రితం కూడా ఇటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చూసాం. ఖచ్చితంగా అధిష్టానం అందరినీ గమనిస్తుంది, పూర్తి స్థాయిలో పోస్ట్ మార్టం చేస్తుంది. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే పార్టీకి లాయల్గా పనిచేస్తారో వారికి ఖచ్చితంగా పదవులు దక్కి తీరుతాయి అనేటువంటి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇక్కడ వారి పరిగణలోకి తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా చాలామంది ఇటు హైదరాబాద్ జిల్లాకు సంబంధించి లేదంటే రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి నాయకులైతే మాత్రం తీవ్ర ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నారు. తమకి ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవులు దక్కుతాయనేటువంటి ఆలోచన అయితే వారిలో కనిపిస్తున్నట్లుగానే చెప్పాలి. సో మొత్తంగా చూస్తే ఇటు పీసీసీ నియామకం పైన, అదేవిధంగా క్యాబినెట్ కూర్పు పైన, అంటే భర్తీ చేయాల్సినటువంటి ఆరు క్యాబినెట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ 6 క్యాబినెట్ మంత్రి పదవుల భర్తీ గురించి కూడా ఇటు చర్చకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా వరంగల్లో ఒక డిక్లరేషన్, వరంగల్లో డిక్లరేషన్ ఇచ్చినటువంటి నేపథ్యంలో, అంటే ఆ రుణమాఫీ చేసినటువంటి నేపథ్యంలోనే ఒక కృతజ్ఞత సభ లేదా ఆశీర్వాద సభ పేరుతో వరంగల్లో భారీ బహిరంగ సభ నిర్వహించాలి. అంటే ఈ విధంగా కూడా తాము ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుకుంటూ వెళుతుంది అనేటువంటి ప్రజలకు ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ని చెప్పేటువంటి దానిలో భాగంగా కూడా ఈ విధమైనటువంటి వరంగల్లో ఒక భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి పార్టీ బలోపేతానికి సంబంధించినటువంటి అంశాలు కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తంగా అయితే మాత్రం ఏఐసిసి అగ్రనేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీతో పాటు కీలకమైన నాయకులందరినీ కూడా అంటే ఇటు వరంగల్ సభకు ఆహ్వానించబోతున్నారు revanth reddy అన్నట్లుగా కూడా మనం చెప్పాలి అమూల్య.
ఓకే తేజ, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మొన్న చూసినట్టయితే గౌడ సంఘంకి సంబంధించి ఒక సభలో హాజరయ్యారు. అలాగే నిన్న చూసుకున్నట్టయితే కమ్మ సంఘంకి సంబంధించి ఒక సభలో అయితే హాజరయ్యారు cm revanth reddy. So అంటే కుల వృత్తుల పైన కూడా ఫోకస్ పెట్టారనుకోవచ్చు దీన్ని బట్టి చూస్తే.
ఖచ్చితంగా అమూల్య, ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే మీరు లేవనెత్తినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో అదే విధంగా కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ తీవ్ర స్థాయిలో జరుగుతుందనే చెప్పాలి. మనం చూసినట్లయితే గత ఒక్క రోజు క్రితం అయితే మాత్రం అంటే కమ్మ గ్లోబల్ ఫెడరేషన్కి సంబంధించినటువంటి కమ్మ ప్రపంచ మహాసభలలో కూడా revanth reddy ప్రసంగించినటువంటి తీరు కూడా చూసాము. ఎందుకంటే ఖచ్చితంగా కమ్మవారు అమ్మవారు లాంటి అంటే అమ్మ పరిపాలన ఉండే విధంగా ఉంటారు. వారంతా కూడా ఎక్కడున్నా కానీ వారు పెట్టుబడులు పెట్టాలి. 25 దేశాల నుంచి కూడా ఆ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్కి అయితే మాత్రం చాలామంది కమ్మ సంఘం నాయకులైతే హాజరైనటువంటి పరిస్థితి ఉంది. వారంతా ఆ ప్రతినిధులందరికీ కూడా ఒక revanth reddy భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఎందుకంటే పార్లమెంటు ఎన్నికల ముందే ఈ మీటింగ్ అనేటువంటిది ఈ సభ నిర్వహించాలని ఆయనకి సంబంధించినటువంటి ఆ కాంగ్రెస్ నేతగా ఉన్నటువంటి జెట్టి కుసుమ కుమార్కి సూచించినప్పటికీ కూడా పార్లమెంటు ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో అది సాధ్యం కానటువంటి పరిస్థితుల్లో అంటే ఇప్పుడు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఇటు కమ్మ సంఘానికి సంబంధించినటువంటి చాలామంది ఇటు పారిశ్రామిక దిగ్గజాలు ఉన్నటువంటి నేపథ్యంలో వారంతా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి భేషజాలు ఉండవు, ఖచ్చితంగా వారందరికీ తెలంగాణ రాష్ట్రం అయితే ఆహ్వానం పలుకుతుంది, తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు విరివిగా పెట్టండి, పూర్తిగా ప్రభుత్వం సహకరిస్తుంది అని చెప్పే ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఒక వారం క్రితం చూసినట్లయితే మాత్రం కాటమయ్య రక్షణ కవచాలను ఇటు గౌడ సోదరులకైతే ఇచ్చినటువంటి పరిస్థితి. ఇటు గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరు అంటే వారంతా ఆ కుల వృత్తులు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈత తాటికల్లు సంబంధించినటువంటి గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి పరిరక్షణ కోసం కూడా ఒక కిట్లను కూడా, సేఫ్టీ కిట్లను కూడా పంపిణీ చేసినటువంటి పరిస్థితి కూడా కనపడింది. సో మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో అడుగడుగునా గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పాలనలో అంటే ఏ విధమైనటువంటి కుల వృత్తులు, కుల సంఘాలకు కూడా పూర్తి స్థాయిలో అంతగా ఆశించిన మేరకు సహకారం అందినటువంటి పరిస్థితి లేదు అనేటువంటి పరిస్థితుల్లోనే ఈ విధమైనటువంటి ప్రతి కుల సంఘం పైన కూడా పూర్తి స్థాయిలో ఇటు revanth reddy అయితే ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టినట్లుగా తెలుస్తుంది. అందరికీ కూడా పూర్తి స్థాయిలో ఒక సహకరించే దిశగా కూడా ఒక పూర్తి స్థాయి ప్రణాళికను సిద్ధం చేసుకొని అన్ని కుల వృత్తులకు కూడా పూర్తి స్థాయిలో సహకరించే విధంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లాలనే ఆలోచనలో revanth reddy ఉన్నట్లుగా కూడా మనం చెప్పాలి. అమూల్య.
Right, thank you Teja.